మొన్నటి ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే వాలంటీర్ల గౌరవ వేతనం పదివేలకు పెంచుతాం, ఏ ఒక్కరిని తీసేయము అని చెప్పి చంద్రబాబు గారు మాట అంటే ఆ మాట ఇచ్చినప్పుడే, ఆ కమెంట్ ఆ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడే చాలామందికి అనిపించింది మొత్తం మీద వాలంటరీ సిస్టమ్ అయితే వాలంటరీ సిస్టమ్ అయితే అస్సాం రైలు ఎక్కిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు ఇంత కాన్ఫిడెంట్గా మాట చెబుతున్నారంటే, ఎందుకంటే అంతకుముందు సంచులు మోసే ఉద్యోగం అని ఇళ్ళల్లో అయినప్పుడు చేతులు చేతులు పట్టుకుంటారని, పవన్ కళ్యాణ్ అయితే ముప్పై మూడు వేల మంది మహిళలను అమ్మేశారని రకరకాలుగా మాట్లాడి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ వేతనం పెంచుతామని అంటే ఇంకా నమ్మినామంటే అమాయకత్వం కదా అని చాలా మంది అనుకున్నారు. సరే, అనుకున్నట్లు ఇప్పటికైతే వాలంటీర్ సిస్టమ్ అయితే అస్సాం రైలు ఎక్కేసింది. పేరు మార్చి టీడీపీ కార్యకర్తల కోసం మరేదో కొందరిని ఎంతో కొంతమందిని తీసుకొని వచ్చేసి ఏదైనా పేరు పెట్టి అదిగో మా మాట మీద మేము నిలబడ్డామని చెప్పి వాళ్ళు ఏమన్నా చేస్తారేమో చూడాలి. అండ్ అదే సమయంలో సచివాలయ వ్యవస్థ ఉంటుందా, తీసేస్తారా ఏంటా అని చెప్పి అయితే అనుకున్నారు. బట్ సచివాలయ వ్యవస్థ ద్వారా అయితే పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. అది ఒకటే కాదు, సచివాలయ వ్యవస్థను రకరకాలుగా వాడాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వ చర్యల వల్ల స్పష్టంగా అనిపిస్తుంది, కనిపిస్తూ ఉంది. ఇంటింటికి వెళ్ళి పింఛన్లు ఇస్తున్నారా, వాళ్ళతోనే చేపిస్తున్నారా? రైట్, నెక్స్ట్ పారిశుద్ధ్యం పనులు కూడా మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాంగా, ప్రభుత్వ ఆఫీసులలో రోడ్ల పక్కన డ్రైనేజీలలో చెత్త క్లీన్ చేయించి, నెక్స్ట్ మొక్కలు క్లీన్ చేయించి పారిశుద్ధ్య పనులు కూడా చేయిస్తూ ఉన్నారు. అదొక పైలట్ ప్రాజెక్ట్ కింద ఉందనుకోండి, కొన్ని చోట్ల చేయిస్తూ ఉన్నారు. అండ్ ఆ తర్వాత ఇంకొక అడుగు ముందుకేసి ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో మరుగుదొడ్ల ఫోటోలు యాప్లో అప్లోడ్ చేయడం కూడా సచివాలయం వాళ్ళకి ఇచ్చుకుంటూ ఉత్తర్వులు ఇచ్చారు కదా. ఇంతకుముందు ప్రభుత్వ ప్రధాన ప్రధాన ఉపాధ్యాయులు టీచర్లు చేస్తూ ఉన్నారు, ఎందుకంటే స్కూల్కి సంబంధించి కాబట్టి. ఇప్పుడు స్కూల్కి సంబంధించిన ఒక సచివాలయ వ్యవస్థ ఉంది. ఆ సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉంటుందో ఆ వ్యవస్థ ద్వారా అందులో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ వెల్ఫేర్ అసిస్టెంట్స్ అట వాళ్ళ ద్వారా ఇవి అప్లోడ్ చేపిస్తూ ఉన్నారు. ఆ ఫోటోలు అప్లోడ్ చేయమన్నందుకు ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మీద ఫుల్ కారాలు మిరియాలు నూరారు. మా గౌరవం, మా రెస్పెక్ట్, మేమేంటి, మా కథ ఏంటి, మాతో ఫోటోలు అప్లోడ్ చేయించడం ఏందని కోపంతో రగిలిపోయి ఈ ఒక కారణం చేత జగన్ దిగిపోతే బాగుండని చెప్పి అనుకున్న వాళ్ళు కానీ తక్కువేం లేదు. సరే, వాళ్ళని సాటిస్ఫై చేసేకి చంద్రబాబు గారు అయితే వాళ్ళ నుంచి పక్కగా తప్పించారు. అయిపోయి ఇంకా టీచర్లు డెఫినెట్లీ కాలర్ ఎగేసి ఉంటారు, ఎందుకంటే వాళ్ళ గౌరవమైన కిరీటం మళ్ళీ నెత్తి మీద భరతనాట్యం చేస్తూ ఉంటుంది ఒక్క నిర్ణయంతో. సో ఇప్పుడు సచివాలయ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గరం గరం అవుతూ ఉన్నారు. ఆ స్కూళ్ళల్లో పని స్కూళ్ళలో అంతా చేయించకుండా మాతో చేయించడం ఏంటి, మేము చదువుకున్నాం కదా, మాకున్నటువంటి విధులు మాకు ఇవ్వాలి కదా, ఇప్పుడు ఇదేంటి ఇదంతా చేపిస్తున్నారు ఆటు ఊటు అని చెప్పి వాళ్ళు కూడా కారాలు మిరియాలు నూరుతున్నారు. మంత్రి లోకేష్ గారి అపాయింట్మెంట్ తీసుకోబోతున్నారట, మేము ఈ పని చెయ్యం, మా విధులు మాకు మా మా విధులు మేము చేస్తాం అంతే అని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వబోతున్నారట. మొత్తం మీద సచివాలయ ఉద్యోగస్తులు వర్సెస్ టీచర్లు. చంద్రబాబు నాయుడు గారికి ప్రధానంగా ఎన్నికల వ్యవస్థలో టీచర్ల కీలకమే కాబట్టి సో ఆ టీచర్లను అయితే సంతృప్తి కలిగించే విధంగా చేస్తూ సచివాలయ ఉద్యోగస్తులతో అయితే డ్రైనేజ్ పనుల దగ్గర నుంచి మరుగుదొడ్ల పనుల నుంచి ఇవన్నీ కనుక అన్ని వాళ్ళతో చేయించేకే పూనుకున్నారు. ఈ పని చేయడం అని కాదు మ్యాటర్, ఇక్కడ చేయడం చేయకపోవడం అని కాదు, ఏ వ్యవస్థలో ఉన్న వాళ్ళు ఆ వ్యవస్థలో పనిచేయాలి కదా అని. ప్రభుత్వ పాఠశాలలో మరి ఆ సచివాలయం వాళ్ళు వెళ్ళి చేయడం ఏంటి అన్న ఒక చర్చ, ఒక డిస్కషన్, ఒక పాయింట్ వాళ్ళ దగ్గర నుంచి అయితే వస్తూ ఉంది. మరి ప్రభుత్వం ఇది పట్టించుకుంటుంది, ఈ సమస్య పరిష్కరిస్తుందని చెప్పి నేనైతే ఖచ్చితంగా అనుకుంటలేను. ఎందుకంటే నచ్చకుండా రాజీనామా చేసి వెళ్ళిపోండి అని చెప్పి సచివాలయ వ్యవస్థను ఎంత వదిలించుకుంటే అంత మంచిదని ప్రభుత్వం ఖచ్చితంగా భావిస్తూ ఉంటుంది. మీ మీకేమంత అనుమానం అక్కర్లేదు, ఖచ్చితంగా భావిస్తూ ఉంటుంది. సో సచివాలయ ఉద్యోగస్తులైనా మీరైనా సిద్ధపడాల్సిందే. పింఛన్లా, మరుగుదొడ్లా, పారిశుద్ధ్యమా, లేకపోతే ఇంకా రెండు అడుగులు ముందుకేసి ఆ నెట్టింట ఫుల్ కొన్ని పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకవేళ పని భారం తక్కువ అయితే సచివాలయ ఉద్యోగస్తులకి ఈవెన్ సెప్టిక్ ట్యాంకులు క్లీనింగ్ ఇవన్నీ కానీ చేయించండి అని చెప్పి పెడుతూ ఉన్నారు. నేను అంత ఘాటుగా కొన్ని కమెంట్ చేయలేను కానీ అంటే మొత్తం మీద నెట్టింట ఇటువంటి ఏమంటారు కామెడీ చేయడానికి కూడా ఉపయోగపడుతూ ఉన్నాయి వీళ్ళకి ఇస్తున్నటువంటి విధులు. సరే తప్పదు, డెఫినెట్లీ చేయాల్సిందే. ప్రభుత్వం చెప్పిన తర్వాత కుదరదు కదా, కాదు అంటే రాజీనామా చేసి పొమ్మని చెబుతారు.